మీకు మగపిల్లవాడు పుట్టాలంటే ఇది చాలా మంచి శుభవార్త. మనకు అందుబాటులో ఉన్న పురాతన గ్రంథాలలో ఈ విధంగా తెలియజేసి ఉన్నారు. అవి ఏమిటంటే, ఒకటి, మొట్టమొదటిసారిగా ఈనిన ఆవు పాలలో దంపుడు బియ్యం కలిపి పాయసం తయారు చేసుకోవాలి. పాలలో గాని పాయసంలో గాని నీళ్లు పోయరాదు. జున్ను పాలు వాడకూడదు. కేవలం పాలతో మాత్రమే పాయసం చేసుకుని భార్యాభర్తలు 3 పూటలా తినాలి. అలాగే ఆవు పాలలో దంపుడు బియ్యం వేసి తోడు వేసుకుని తెల్లవారాక ఆ తోడు వేసిన అన్నంలో ఆవు నెయ్యి కలుపుకుని భుజించాలి. కడుపు నిండా అన్నం తినాలనుకునేవారు మామూలుగా కూడా భోజనం చేయవచ్చు. కూరగాయలతో మాత్రమే, మాంసాహారం వాడకూడదు. తర్వాత స్త్రీ బహిష్టు అయిన రోజు నుండి లెక్క వేసుకుని 6వ రోజు, 8వ రోజు, 10వ రోజు, 12వ రోజు, 14వ రోజు మరియు 16వ రోజులలో ఆనందమయంతో రతిలో పాల్గొంటే అన్ని విధాల యోగ్యవంతుడైన మగ సంతానం కలుగుతుందని, ఇలా గర్భాధారణ జరిగే వరకు చేసుకుంటూ ఉంటే మంచి ఫలితం ఉంటుందని తెలియజేశారు. రెండవది, మట్టి కుండలో గాని, ఇత్తడి బిందెలో గాని, కంచు బిందెలో గాని ఉదయం పూటనే మంచినీటి బావి నుండి తెచ్చిన నీళ్లతో అన్నం వండుకుని ఆ అన్నంలో మంచి ఆవు నెయ్యి కలుపుకుని భార్యాభర్తలు భుజించాలి. ఒకవేళ మీరు వండగానే తినటం సాధ్యపడకపోతే వండిన అన్నంలో నుంచి భార్యాభర్తలకు సరిపోయినంత ప్రక్కకు తీసుకుని మిగిలిన అన్నాన్ని ఇంట్లో ఉన్న వారికి వడ్డించుకోవచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ స్టీలు పాత్రల్లో వండుకోరాదు. వండిన తర్వాత అరగంట లోపల భోజనం చేయాలి. ఈ విధంగా కనీసం 30 రోజులు పాటించాలి. ఈ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ సంభోగంలో పాల్గొనకూడదు. ఇలా 30 రోజులు భుజించాలి. తరువాత స్త్రీ బహిష్టు అయిన రోజు నుంచి లెక్క వేసుకుని 6వ రోజు, 8వ రోజు, 10వ రోజు, 12వ రోజు, 14వ రోజు మరియు 16వ రోజులలో సంతోషంగా రతిలో పాల్గొంటే మగ సంతానం కలుగుతుందని తెలియజేసి ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. ప్రేక్షక మహాశయులకు ధన్యవాదములు. నమస్తే.